ఒకటే ఉందా?
ఒకటే ఉంది.
ఏనా పళ్ళతో ఉందా?
ఉండదు.
ఎన్ని పళ్ళు?
ఆరు బండ్లు ఉంది.
ఆరు పళ్ళతో ఉంది. ఏం చెప్పినా కోడి రేటునా? కోడి రేట్ ఏం చెప్పినా?
యాభై యాభై
రేట్ ఏం చెప్పినావునా? యాభై వేలు, ఫిఫ్టీ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏ పక్క వస్తే గెలంలా సేద్యంలా?
ఎడమక గ్యారంటీ.
ఎడం పక్క. గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అవసరం.
అలసనూరు. ఏది మండలం దానికి?
కోసి.
కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా?
రైతే.
రైతులనే. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి. Mobile number, Phone number.
bus. Phone number.
ఆరు మూడు జీరో నాలుగు డబల్ ఐదు మూడు ఆరు మూడు తొమ్మిది.
జీరో నాలుగు నాలుగు డబల్ ఐదు మూడు ఆరు మూడు తొమ్మిది.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్, సింగిల్ కోడే ఫిఫ్టీ థౌసండ్గా చెప్తున్నాం. మరి ఆరు పళ్ళతో ఉందట. సిద్ధ పళ్ళకు నా లెఫ్ట్ సైడ్ వస్తుందట.